పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత మరలా కలవడం చాలా ఆనందంగా ఉందన్నారు. కళాశాల డైరెక్టర్ నల్లపాటి రామును కలిసి ఆ రోజులను గుర్తు చేసుకున్నారు. చాలా సంవత్సరాల తర్వాత మరలా కలవడం, పాత రోజుల్ని జ్ఞాపకం చేసుకోవడం గొప్ప అనుభూతిని కలిగించిందని అన్నారు. త్వరలో మరోసారి కలిసేందుకు అందరూ నిర్ణయించుకున్నట్లుగా పూర్వ విద్యార్థులు తెలిపారు.
ఇంకొకటి మిస్ అయ్యాడు సార్, గణేష్ అని. మీ పుట్టినరోజు అప్పుడు వచ్చాను సార్.
కోట.
గణేష్ మా జూనియర్కి జూనియర్ తమ్ముడేగా.
అవునా? ఓకే.
జీవనజ్యోతి కాలేజీలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది నుంచి రెండు వేల దాకా మేము inter first year second year చదువుకున్న బ్యాచ్. ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ మేము అందరం కలిసి ఈరోజు ఇక్కడ కలవడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా మా డైరెక్టర్ నల్లపాటి రాము గారు రావడం జరిగింది. మేమందరం చాలా సంతోషంగా ఉన్నాం. ఈరోజు మేము ఇరవై నాలుగు సంవత్సరాలు కూడా మేము ఫ్రెండ్స్ అందరం కలిసి మాట్లాడుకోవడం, ఎవరికి ఏమైనా అవసరం వచ్చినా మాట్లాడుకుని అందరం ఒకళ్ళు సహకరించుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ఈరోజు ఇక్కడ అందరం కలిసి సంతోషంగా గడపడం జరిగింది. ఇదే ఇదే జీవనజ్యోతి కాలేజీ మళ్ళీ తొంభై ఎనిమిది రెండు వేల బ్యాచ్ మళ్ళీ సంక్రాంతికి మళ్ళీ ప్లాన్ చేస్తాం. ఇప్పుడు కొంతమంది మిస్ అయ్యారు, ఈసారి కూడా అందరూ వచ్చే రావడానికి ప్రయత్నం చేస్తాం. దీనికి రాము గారు మళ్ళీ మాకు ఎప్పుడు ఆయన అందుబాటులో ఉంటారు. ఆయన ఆయన దగ్గర మేము చదువుకుని ఆయన శిష్యులుగా ఈరోజు ఒక్కొక్కరు ఒక్కొక్క పనుల్లో ఎవరు ఎవరి స్థాయిలో వాళ్ళు పనిచేసుకుంటా ఉన్నాం. కాబట్టి మాకు ఎప్పుడు ఆయన గురువు గారు కాబట్టి ఆయన సహకారంతో మేము ముందుకు సాగుతామని తెలియపరుస్తాం.